Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. భయభక్తులు కలిగి యెహోవాను సేవించుడి, గడగడ వణుకుచు సంతోషించుడి. రెండవ కీర్తన పదకొండవ వచనం. Serve the Lord with fear and the rejoice with trembling. Psalms two eleven. భయభక్తులు కలిగి ఆయనను సేవించండి అని దేవుని వాక్యము తెలియచేస్తుంది. యెహోవాను స్తుతించండి. సర్వ సృష్టి కూడా ఆయన నామాన్ని స్తుతిస్తుంది. సూర్య నక్షత్రంలారా స్తుతించండి, సైన్యములారా, దూతలారా, ఆకాశ వాసులారా స్తుతించుడని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి ఈరోజు నువ్వు స్తుతించే వ్యక్తిగా ఉన్నావా? ఆయన నామాన్ని ఘనపరిచే వ్యక్తిగా ఉన్నావా? ఆయన సాక్షిగా నువ్వు ఉన్నావా? ఆయన బట్టి సంతోషించే వ్యక్తిగా నువ్వు ఉన్నావా? నీవు ఏ విధంగా ఉంటున్నావు? నా జీవిత కాలమంతయు నేను యెహోవాను స్తుతించేదను, నేను బ్రతుకు దినములంతయు నా దేవుని కీర్తించుదని మరి కీర్తనకారుడు అంటున్నాడు. మరి అలాంటి స్థితిలో నువ్వు ఉంటున్నావా? జీవిత కాలమంతా ఆయన నామమును బట్టి సంతోషించే వ్యక్తిగా నువ్వు ఉండగలుగుతున్నావా? మరి ఆయన నామము అన్ని నామముల కంటే పైనామము, ఉన్నతమైన ఆ నామంలో మనం చేసిన ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించి మనకు జవాబు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనం చెల్లిస్తున్నాం తండ్రి. నీ నామం అన్ని నామముల కంటే పైనామం అయ్యా. ప్రతి ఉదయము తండ్రి ప్రభా నీ నామమును బట్టి మేము మహిమపరుస్తుండగా అనుదినము నీ నామం కీర్తించదగిన నామము తండ్రి ప్రభా. అటు నామంలో అనేక కార్యములు చూసే భాగ్యం ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్.